హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రజియా. నన్ను ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ ఫాలో అవ్వండి. ఎక్కడ వచ్చేస్తున్నాను అనుకుంటున్నారా? అరకు టు బుర్రా కేఫ్ అనమాట. ఇక్కడ లొకేషన్ వచ్చి హై లెవెల్లో ఉంది. చూడండి, మబ్బులు ఎలా కమ్ముకోండు కొండకి. ఈ లొకేషన్ చూసేసి వీడియో అయితే తీసేసాను. ఇంకా బుర్రా కేఫ్లోకి టికెట్ అయితే తీసుకునేసాను అనమాట. ఇంకా ఎంట్రీ కొట్టేదే ఇంకా నేను ఆలస్యం అనుకున్నాను. సో అది కానీ అయిపోయింది. ఇంకా చలో అని చెప్పి వెళ్ళిపోయాను నేను లోపలికి. ఇంకా లోపలికి వెళ్ళంగానే ఇక్కడ లొకేషన్ బాగుంటుంది అని చెప్పారు. కాకపోతే నడవాలి, దిగాలి, లోపలికి ఉంది గృహ అని చెప్పారు. సో పర్వాలేదు, ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, ఇది కానీ విజిట్ చేసేద్దామని చెప్పి మా ఫ్రెండ్స్కి అందరికీ చెప్పేసాను అనమాట. సో చలో అని చెప్పి వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంకా దిక్కుంటా ఇక్కడ లొకేషన్ హై లుక్లో ఉంది, చాలా అమేజింగ్గా ఉంది. ఇక్కడ చూస్తే ఏందబ్బా ఇది అనుకున్నా, అక్కడ జంతువులు సింహాలు అలా ఉంటుంది, జాగ్రత్త అని చెప్పారనమాట. ఈ లొకేషన్ చూడండి, అది వేరే ఫీల్ అయితే వెళ్ళిపోయాను నేను. సో అదంతా ఫీల్ చేసుకుంటా ఇంకా నడుచుకుంటా వెళ్ళిపోతున్నాను అనమాట. ఇక్కడ రాగానే కొంచెం దూరంగా దిగిపోయాను. ఇదే మేము చేరాల్సిన ప్లేస్. ఇంకా లోపల దాకా గృహ దగ్గరికి అయితే వెళ్ళాలి. అది మీకు తెలుసా పాయింట్ ఏంటంటే, పాత మూవీ ఉంది కదా, జగదేక వీరుడు అతిలోక సుందరి, అది ఇక్కడే అంట మూవీ తీసింది, ఆ లొకేషన్ అని చెప్పారు. సో ఇవంతా దిగాల్సి ఉంది, ఏందబ్బా అనుకున్నా. సో పిక్స్ అయితే నాలుగైతే తీసుకునేసాను. ఇక్కడ చూసారా, ఇక్కడ ఎక్కడైతే వెలుతురు అయితే లేదు ఫ్రెండ్స్, చాలా చీకటిగా ఉంది. నేను వీడియో తీసేదానికైతే చాలా కష్టపడ్డాను. సో ఇక్కడ కొంచెం వెలుతురుగా ఉంది కదా అని చెప్పి వీడియో తీస్తే కానీ అది కానీ చాలా ఇదిగా వచ్చిందనమాట. లోపలికి వెళ్తే ఇంకా చాలా శ్వాస కానీ తీసుకో అంత ఇది ఉంది అక్కడ, ఆక్సిజన్ కానీ లేదు. సో పోయి ఒక రౌండ్ తీసేద్దామని చెప్పి తిరిగేసాను. ఇక్కడ వెలుతురుగా ఉంది కదా అని చెప్పి ఇక్కడైతే వీడియో తీసుకున్నాను. మీరు కానీ అరకుకు వస్తే కంపల్సరీగా బుర్రా కేఫ్ అయితే విజిట్ చేయండి. లొకేషన్ అయితే హై లుక్గా, హై లెవెల్గా సూపర్గా ఉంది. విజిట్ చేయాల్సిన ప్లేసెస్. నన్ను ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.